నమస్తే అన్న అందరికీ నమస్కారం. కూటి కోసం కోటి విద్యలని చెబుతారు. అంటే ధర్మంగా, నీతిగా, నిజాయితీగా కూటి కోసం కోటి విద్యలని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ కొంతమంది కువైట్లో చెడు మార్గాల ద్వారా డబ్బులు తొందరగా సంపాదించేందుకైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికోసం మాదక ద్రవ్యాలు కానీ, మద్యం కానీ, అలాగే కొన్ని దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈ మధ్య కొంతకాలంలో మరికొంతమంది ప్రజలను కిడ్నాప్ చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సులేబీకాత్ ప్రాంతంలో ఒక నేపాల్ కార్మికుడిని గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. అలాగే కిడ్నాప్ చేసిన తర్వాత ఆ యొక్క నేపాల్ వ్యక్తిని తీసుకొని అక్కడ నుంచి పారిపోయారు. అతన్ని విడుదల చేయడానికి అతని యొక్క స్నేహితులకు ఫోన్ చేసి ఐదు వందల దినార్లు డిమాండ్ చేయడం జరిగింది. మీ యొక్క స్నేహితుణ్ణి మేము వదిలివేయాలంటే ఐదు వందల దినార్లు మాకు మీరు పంపిస్తే మీ యొక్క స్నేహితుణ్ణి ఎటువంటి ఇబ్బంది లేకుండా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క సంఘటనకు సంబంధించి వాళ్ళ యొక్క స్నేహితులు ఎవరైతే ఉండారో వాళ్ళు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి కిడ్నాపర్ల చుట్టూ ఉచ్చు బిగించి కిడ్నాప్ చేయబడిన నేపాల్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని సురక్షితంగా అయితే పోలీసులు విడిపించడం జరిగింది. అలాగే తొమ్మిది గంటల పాటు ఆ యొక్క నేపాల్ కార్మికుని విడిపించేందుకు కువైట్ పోలీసులు ప్రయత్నించారు. తొమ్మిది గంటల పాటు ప్రయత్నించిన తర్వాత లొకేషన్ గుర్తించి ఆ యొక్క లొకేషన్ కు వెళ్లిన తర్వాత పోలీసులను చూసి కిడ్నాపర్లు అక్కడి నుంచి పారిపోయారని చెప్పి, అలాగే యొక్క నేపాల్ కార్మికుణ్ణి సురక్షితంగా పోలీసులు రక్షించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే ఒక ప్రవాసుడు కిడ్నాప్ అయిన తర్వాత కిడ్నాపర్లను గుర్తించి అలాగే కిడ్నాపర్ల చెర నుంచి ఆ యొక్క నేపాల్ కార్మికుణ్ణి సురక్షితంగా కాపాడిన పోలీసులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.